అందరికీ ప్రైజ్ లార్డ్. తండ్రులందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. నిజంగా తండ్రి అన్న పదం చాలా గొప్పది, ఘనమైనది. ఎందుకంటే తండ్రి లేకపోతే ఏమి లేదు. అయితే తండ్రి తండ్రి గురించి రాయబడ్డ మాటలు మనం చూసినట్టయితే, పిల్లలు తల్లి తల్లిదండ్రులను సన్మానించాలి, తండ్రిని గౌరవించాలి. తల్లి ప్రేమ కనబడుతుంది, కానీ తండ్రి ప్రేమ కనబడదు. కానీ తల్లి తొమ్మిది నెలలు తన గర్భంలో మోస్తుంది, కానీ తండ్రి తను బ్రతికినంత కాలం పిల్లల్ని వారి భుజాల మీద మోస్తాడు. తండ్రి ప్రేమ చాలా గొప్పది. ఎన్ని చేస్తే, ఎన్ని విషయాల్లో కాంప్రమైజ్ అయితే, ఎన్ని తగ్గించుకుంటే పిల్లలు ఎదుగుతారు. అయితే ఎదిగినప్పుడు పిల్లలకి ఈ విషయం అర్థం కాదు. తండ్రిని తల్లిని అవమానిస్తారు, నిర్లక్ష్యంగా మాట్లాడతారు, గౌరవించరు. కానీ అది తప్పు. తండ్రి ప్రేమ చాలా గొప్పది. తండ్రి లేని వారికి తెలుసు తండ్రి ప్రేమ ఎంత గొప్పదో. అయితే తండ్రి లేని వారికి దేవుడు అంటున్నాడు, నేనే తండ్రిని, నేనే పోషిస్తా. కీర్తనలు నూట మూడు పదమూడవ వచనం రాయబడి ఉంది, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్టు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. చూసారా, తండ్రి ఎలా జాలిపడతాడో అంతకంటే గొప్పగా, అంతకంటే ఘనముగా మన యేసయ్య జాలిపడతాడు. కాబట్టి మన మన దగ్గర ఉండాల్సిన లక్షణం ఏంటిది అంటే భయము, భక్తి. భయభక్తులు కలిగి ఆ దేవుణ్ణి మనం వెంబడించినప్పుడు ఖచ్చితంగా దేవుడు తల్ తండ్రి వలె మనల్ని పోషించి, తల్లి వలె ఆదరించి మనల్ని ముందుకు నడిపిస్తాడు. తండ్రులారా, మీరు మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొని పిల్లలు పెంచుతున్నారు, కుటుంబాన్ని ముందుకు నడిపిస్తున్నారు. మీ అందరికీ వందనాలు. మీ త్యాగం గొప్పది. తండ్రి ఎన్ని విషయాల్లో త్యాగం చేస్తే పిల్లలు ఎదుగుతారండి. పిల్లలు కూడా తండ్రి ప్రేమను గుర్తెరిగి తల్లిదండ్రులను సన్మానించి వారికి మంచి పేరు తెచ్చేటట్టుగా జీవించాలి. అంతేగాని పిల్లల ద్వారా ఏమాత్రము తండ్రికి తల్లికి చెడ్డ పేరు రావద్దు.